Hey movie lovers, welcome to Telugu cine updates. ఈ వారం అంటే నవంబర్ పది నుండి నవంబర్ పదహారు వరకు థియేటర్లలో, ఓటీటీలో బ్లాస్టింగ్ అప్డేట్స్ ఉన్నాయి. ఒకవైపు పాన్ ఇండియా స్టార్, ఇంకోవైపు కల్ట్ క్లాసిక్ రీ రిలీజ్. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీక్ రిలీజ్ అయ్యే మూవీస్ లిస్ట్ చూద్దాం. ఈ వారం థియేటర్లో మెయిన్గా నవంబర్ పద్నాలుగున ఐదు సినిమాలు విడుదల కానున్నాయి. అందులో మొదటిది Kaantha. Pan India star Dulquer Salmaan హీరోగా వస్తున్న ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ కాగా ఈ సినిమా నవంబర్ పద్నాలుగున విడుదలవుతుంది. కింగ్ నాగార్జున గారి all time cult classic Shiva November పద్నాలుగున థియేటర్లో రీ రిలీజ్ కానుంది. సంతాన ప్రాప్తిరస్తు విక్రాంత్, చాందిని చౌదరి నటించిన ఈ సినిమా నవంబర్ పద్నాలుగున థియేటర్లో విడుదల కానుంది. జిగిరీస్ రామ్ నితిన్, ధీరజ్ ఆత్రేయ నటించిన ఈ సినిమా నవంబర్ పద్నాలుగున థియేటర్లో రిలీజ్ కానుంది. సీమంతం శ్రీనాథ్ మాగంటి, గాయత్రి ఆర్ సురేష్ నటించిన ఈ సినిమా కూడా నవంబర్ పద్నాలుగున థియేటర్లోకి రాబోతుంది. ఇక ఓటీటీ విషయానికి వస్తే Delhi Crime Season three prime crime సిరీస్లో ఒకటైన ఈ సిరీస్ నవంబర్ పదమూడున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. సిద్ధు జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి నటించిన తెలుసు కదా సినిమా నవంబర్ పద్నాలుగున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ప్రదీప్ రంగనాథన్, మమితా బైజు నటించిన డ్యూడ్ నవంబర్ పద్నాలుగున నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన హేరామ్ నవంబర్ పదిహేనున ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. సూర్య శ్రీనివాస్ హీరోగా నటించిన ఉషా పరిణయం ఈటీవీ విన్లో నవంబర్ పద్నాలుగున స్ట్రీమింగ్ కానుంది. సో ఇది ఈ వారం మన ఎంటర్టైన్మెంట్ డోస్. థియేటర్లో Shiva Re Release చూడాలా లేక ఇంట్లో కూర్చొని Delhi Crime Season three చూడాలా? మీరు ఏ సినిమా కోసం, సిరీస్ కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.